గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విఘ్నేశ్వరుణ్ణి భక్తులు విశేషంగా పూజిస్తారు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతాయి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తే జీవితంలో వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. గణపతి నవరాత్రులలో మాతాపితృల పూజ చేస్తే గణపతి ఎంతో సంతృప్తి చెందుతారని పండితులు అంటున్నారు. గణపతిని ఆరాధించే సమయంలో తమ తల్లిదండ్రులకు పాదపూజ చేసుకొని ఆ నీటిని శిరస్సుపై చల్లుకొని తల్లిదండ్రులను ఆరాధిస్తే గణపతి ఎంతో సంతోషిస్తారు. ఇలా చేయడం ద్వారా గణపతి అనుగ్రహం లభిస్తుంది.
మాతాపితృల యొక్క పూజ చేసినా కూడా గణపతి ఎంతో సంతుష్టుడవుతాడు. గణపతిని ఆరాధించే సమయంలో ఎవరైతే వారి యొక్క తల్లిదండ్రులకు పాదపూజ చేసుకొని ఆ నీటిని నెత్తిన ఎల్లుకొని తల్లిదండ్రులను ఆరాధిస్తూ ఉంటే గణపతి ఎంతో ప్రీతి చెందుతాడు. తద్వారా కూడా గణపతి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి జనులందరూ కూడా ఈ గణపతి నవరాత్రుల నుండి మరి మాతాపితృ సేవ చేసుకోండి, గణపతిని ఆరాధించండి.
నవరాత్రుల సమయంలో తల్లిదండ్రులను ఆరాధించడం అంటే వారిని గౌరవించడం, వారి ఆశీర్వాదాలు పొందడం. ఈ పండగ సమయంలో తల్లిదండ్రుల పట్ల ప్రేమ, కృతజ్ఞత చూపించడం ద్వారా వారి ఆశీర్వాదాలు లభిస్తాయని, ఇది ఇంట్లో ప్రేమ, ఆనందం, శ్రేయస్సును పెంపొందిస్తుందని నమ్ముతారు. ఈ పండగ సమయంలో గణేశుడిని పూజించడంతో పాటు తల్లిదండ్రులను ఆరాధించేందుకు గొప్ప సమయం. తల్లిదండ్రులను గౌరవించడం అనేది ఒక రకమైన ఆధ్యాత్మిక శుద్ధి, జీవితంలో ఒక మంచి ఫలితాలను ఇస్తుంది. గణపతి తమ తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులను జ్ఞానం, తెలివితేటలు, వారి పట్ల చూపిన ప్రేమ, గౌరవంతో ఆరాధించారు. ఏదైనా మన తల్లిదండ్రుల సేవ వల్లే కలుగుతుందని ఆ గణనాథుడు మనందరికీ నిరూపించారు. గణపతిని ఆరాధించేవారు తప్పకుండా తమ తల్లిదండ్రులను ఆరాధించాలి. ఇలా చేయడం ద్వారా ప్రేమ, ఐక్యత, శాంతి మరియు విశేషమైన ఫలితాలతో పాటు గణపతి అనుగ్రహాన్ని పొందుతారు.
గణపతి ఏ విధంగానైతే తల్లిదండ్రులను సేవించి, పూజించి, ప్రదక్షిణములు గావించి విజయాలను పొంది గాణాపత్యాన్నే పొంది దేవతలందరికీ మొదటివాడై మరి మొట్టమొదటి పూజనలను పూజలను అందుకుంటున్నటువంటి వాడు గణనాయకుడు. కాబట్టి అది కేవలం తల్లిదండ్రుల సేవ వల్లనే కలుగుతుంది అని చెప్పి మనందరికీ కూడా ఆ నిరూపించిన వాడు గణపతి. కాబట్టి గణపతి పూజ చాలా విశేషం. సంపూర్ణమైనటువంటి జ్ఞాన ఫలం లభించేది గణపతి పూజ వల్ల. కాబట్టి తప్పకుండా గణపతి యొక్క ఆరాధన చేసే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను ప్రతి ఒక్కరు ఆరాధన చేసేవారు కాదు, ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను సేవించండి. ఆ తల్లిదండ్రులను సేవ ద్వారా గణపతి అనుగ్రహాన్ని పొందండి.